జానీ మాస్టర్ వివాదంలో అల్లు అర్జున్ పేరు ప్రస్తావిస్తూ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అలజడి సృష్టిస్తున్నాయని టూ చిత్ర నిర్మాత మైత్రి రవిశంకర్ ఆవేదన వ్యక్తం చేశారు మత్తు వదలరా టూ విజయోత్సవ సమావేశంలో పాల్గొన్న నిర్మాత ఆ వివాదంలో బన్నీకి ఏ సంబంధం లేదని స్పష్టం చేశారు పుష్ప టూ చిత్రం కోసం మొదటి నుంచి ఆ యువతి పనిచేస్తోందని సినీ పరిశ్రమలో ఏ వివాదం నెలకొన్న చిత్ర బృందానికి ముడిపెట్టొద్దని సూచించారు పుష్ప టూ చిత్ర విడుదల కోసం అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామని దేవరా తరహాలోనే ఏపీ ప్రభుత్వానికి టికెట్ ధరల పెంపు కోసం దరఖాస్తు చేసుకుంటామని రవిశంకర్ వివరించారు తను మా సినిమాకి అడిషనల్ కొరియోగ్రాఫర్గా ఎప్పుడో లాంగ్ బ్యాక్ పుష్ప టూ బిగిన్ అయినప్పుడే మేము అమ్మాయితో ఆ వర్క్ చేయించుకోండి అడిషనల్ కొరియోగ్రాఫర్ అందరితో పని ఉండే దాంట్లోనే పార్ట్ ఆఫ్ ద థింగ్ ఇది మన రెస్పాన్సిబుల్ మీడియా అండి ఇక్కడ మేము చూస్తుంది ఇదంతా ఎవరు ఇలా ఏం తెలుసుకోకుండా ఏదో ఒకటి రాసేయటం కానీ చేయటం కానీ లేదు కాకుండా కొత్తగా వచ్చే యూట్యూబ్ ఛానల్సు ఇలా వాళ్ళకి ఏదో ఒకటి సెన్సేషన్ కావాలని ఏదో ఇష్టానుసారంగా రాసేయటమే సార్ అసలు బన్నీ గారు స్టేచర్కి ఆయన ఈ ఈయన ఈయన ఆపి ఆ అమ్మాయిని ప్రమోట్ చేయాలి అసలు అలాంటివి ఏమి ఉండవు సార్ అసలు సో ఇదంతా అన్ని సెక్షన్ ఆఫ్ కొత్తగా వచ్చే యూట్యూబ్ ఛానల్లో చేసే అలజడి తప్పితే అలాంటిది ఏది నిజం లేదు సార్